వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మీనరాశి వారికి ఏ విధంగా ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఋషి ఏం చేశారయ్యా అంటే ప్రతిదాన్ని ప్రకృతితోటి మిళితం చేశారు. ప్రకృతి పురుషులే పార్వతీ పరమేశ్వరుడు. కాలం పరమేశ్వర స్వరూపం. కాలానుగుణంగా ప్రకృతి మారుతూ ఉంటుంది. పార్వతీదేవి శివునకు అనుకూలంగా మారుతూ ఉంటుంది. అందుకనే చూడండి, కొత్త సంవత్సరం వచ్చింది అంటే ప్రకృతి పరిమళిస్తుంది, వసంత ఋతువు వస్తుంది, కోయిల కూస్తుంది, ప్ర ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. కాలం పరమేశ్వరుడి స్వరూపం, ప్రకృతి పార్వతి. ఇప్పుడు ఈ సంవత్సరం ఇది ఇంగ్లీష్ది, ఇది మనది కాదు, ఇది గ్రెగేరియన్ ప్రకారం నడుస్తూ ఉన్నది. అయినప్పటికీ చాలా మందిలో ఒక కుతూహలం కుతూహలం ఉత్సుకత ఇవన్నీ ఉంటాయి. ఏమంటే మాకు ఫలానా కొత్త సంవత్సరం ఎలా ఉంది అనేటువంటి విషయాల వల్ల మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే మీనరాశి వారు ఎస్పెషల్లీ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇందులో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు చెప్తాను. అయితే ఇందులో ఇంకో విషయం ఏంటంటే దీంట్లో కొంతమంది అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారు. దీనికి రాజపూజ్య అవమానాలు, దీనికేమో ఆదాయ వ్యయాలు, దీనికి కందాయ ఫలితాలు, దీనికి మూర్తిమంతాలు, ఇలా అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారు. వాళ్ళని ఖండించండి, ఎందుకంటే ఉగాదికే అవన్నీ చెప్పాలి తప్పితే ఈ సంవత్సరం వీడియోలకు అవేం చెప్పకూడదు. సరే, ఇక విషయానికి వస్తే గత సంవత్సరం అనుభవాలు, జ్ఞాపకాలు, కష్టాలు ఏ పేరైనా పెట్టుకోండి, అది అయిపోయింది. ఈ సంవత్సరంలో గ్రహస్థితి ఏమిటి, ఏమైనా మారిందా అంటే శని రాహువుల యొక్క పొజిషన్లో మార్పు లేదు. శని జన్మరాశిలోను రాహు పన్నెండులోనూ ఉన్నారు. కానీ రాహు లాభస్థానానికి వెళుతున్నారు ఈ సంవత్సరం చివరిలో, డిసెంబర్ నెలలో. అది ఒక గొప్ప మార్పు. రాహు లాభంలోకి వెళితే ఏలినాటి శని యొక్క ఫలితం కొంత తగ్గుతుంది. అలాగే ఈ సంవత్సరంలో జూన్ రెండవ తారీఖు దగ్గర నుండి అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు గురుడు పంచమ స్థాన స్థిత ఫలితాన్ని ఇస్తాడు. అది కూడా చాలా గొప్ప విషయం. అంటే పాజిటివిటీ కనబడుతుంది సంవత్సరంలో, కానీ ఆ పాజిటివ్ టైం అన్నది కొద్ది తక్కువగా ఉన్నది. అయినప్పటికీ పర్వాలా, అసలు అసలంటూ అవతల పక్క ఒడ్డు ఉంటే ఈదడానికి కొంత ఊతం దొరుకుతుంది. అలా ఏం కనబట్టలేదంటే ఇంక వీడేమి ఈదుతాడు. కాబట్టి మీనరాశి వాళ్ళకి మంచి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. సరే, ఈ పర్సంటేజీల్లోకి వస్తే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో ముప్పై శాతం శుభ ఫలితాలు ఉన్నాయి. ముప్పై శాతం శుభ ఫలితాలు కూడా గురువు యొక్క బలం వల్లే వస్తున్నాయి. సరే, ఇవి పక్కన పెడితేనండి, అసలు ఈ ఏలినాటి శని రాహు వల్ల వచ్చేటువంటి పీడలు ఇది ఇప్పుడు కాదు, గత సంవత్సరంలో కూడా ఉన్నాయి. మీరు గమనిస్తే దారిద్ర్యం ధననాశంచ నేత్రపీడ రిపోర్ భయం అన్నాడు. అంటే ఈ శని రాహువుల యొక్క స్థితిగతుల వల్ల అనేక రకాలుగా డబ్బు నష్టపోతూ ఉంటారు. కొంతమంది మోసపోయి నష్టపోతారు, కొంతమంది జూదము, స్పెక్యులేషను, ఏ లేకపోతేనేమో బెట్టింగ్లు, ఇలా అనేక రకాల ఈజీ మనీ కోసం వెంపర్లాడుతూ ధనాన్ని కోల్పోతారు. కొంతమంది ఎవరికో అడ్వాన్స్ ఇచ్చి వాడెగ్గొట్టేయడం వల్ల డబ్బు కోల్పోతారు. ఇలా అనేక రకాలుగా ధనం పోతుంది. పోయేటువంటిది ఎలా పోయిందో తెలియదు, మొత్తం మీద పోతుంది. అలాగే కంటికి సంబంధించిన సమస్యలు, ఐ ప్రాబ్లమ్స్ వల్ల కూడా మీనరాశి వాళ్ళు ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. అలాగే వాయు సంబంధమైన సమస్యలు, ఎక్కువ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, ఏ థైరాయిడ్ ఇష్యూస్, తర్వాత ఏమో వెన్నుపాముకి సంబంధించిన సమస్యలు, నరాలకి సంబంధించినటువంటి సమస్యలు, నిద్ర పట్టకపోవడము, పాములు కల్లోకి రావడము, లేకపోతే కలలు అనేక రకాల దారుణమైన కలలు వస్తూ ఉండడము, ఏ లేకపోతే ఏమో ఉలిక్కిపడి నిద్రలేస్తూ ఉండడము, ఇలా అనేక రకాల పిశాచ బాధ. అలాగే అదృష్టం తక్కువగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే ఇది ఇప్పుడుది, రాబోయేది కాదు, అసలు గతం నుండి ఉన్నటువంటివే. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో మరి ఈ సంవత్సరంలో మారేటువంటి గ్రహస్థితి కొంత మెరుగైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అది ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇప్పుడు మీనరాశి వాళ్ళకు ఒక హోప్ ఉంది ఈ సంవత్సరంలో. అక్టోబర్ నెల ముప్పై ఒకటి వరకు జూన్ రెండు దగ్గర నుండి గురువు యొక్క పంచమ స్థాన స్థిత ఫలితం ఉంటుంది. అందులో స్వకర్మరతి హర్షితం, అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మ రతి హర్షితం అన్నాడు. అంటే ఏంటి? ఆర్థిక లాభము, తన సొంత వాళ్ళని తనం కాపాడుకోగలగడము, బుద్ధి స్థిరంగా ఉండడము, ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఉండడం అనేటువంటి అంశాలు. అలాగే వాహన లాభము, భూలాభము, గృహలాభము, సంతాన లాభము, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. ప్రత్యేకించి విదేశీయాన సంబంధమైనటువంటి విషయాలు, విదేశాల్లో స్థిర నివాసం పొందడము, విదేశాలకు వెళ్ళడము, విద్యా సంబంధమైన విషయాలు, అక్కడ స్థిరత్వము వంటి అంశాలన్నీ కూడా ఈ మీనరాశి వారికి చాలా బాగున్నాయి. అలాగే మీనరాశి వారికి కొంత బర్డెన్ తగ్గుతుంది, అపోహలు తగ్గుతాయి, నీలాప నిందలు తగ్గుతాయి, అలాగే మీ మీద దుష్ప్రచారం చేసేటువంటి వాళ్ళు తగ్గుతారు. ఇలా కొంత పాజిటివిటీగానే ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా కనబడుతూ ఉన్నది. అయితే ఇంకా ప్రధానంగా చతుర్థ స్థానమందు ఉన్నారు. ఈ అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత గురుడు షష్ఠభావంలోకి వెళ్తారు. ఈ సంవత్సరంలో ఉండేటువంటి నెలల్లో నవంబర్, డిసెంబర్ కీలకమైన నెలలు. ఈ రెండు నెలల్లోనూ మీరు జాగ్రత్తగా ఉంటే డిసెంబర్ నుండి రాహువు కాపాడతాడు. మొదటి నుండి జాగ్రత్తగా ఉండమని చెప్పలా, నవంబరు డిసెంబరే. ఈ నవంబర్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరులో గనక మీరు జాగ్రత్త పడితే డిసెంబర్ నెల మధ్యలోకి వచ్చేసరికి రాహు మారిపోతారు, మీకు సగానికి సగం సమస్యలు పోతాయి. ఈ విషయాన్ని ప్రధానంగా దృష్టిలో పెట్టుకోండి. ఈజీ మనీ వద్దు, కష్టే ఫలి, కష్టపడితే ఫలితం వస్తుంది. రిఫరెన్స్ల వల్ల ఉద్యోగాలు నిలబడవు. అలాగే ఏదైనా డబ్బు ఇచ్చి ఉద్యోగాలు కొనుక్కుండాలంటే అవి నిలబడవు, ఆ డబ్బు వల్ల మోసపోతారు. అలాగే ఎవరి మీద ఆధారపడ్డా వాడు మోసం చేస్తాడు. అలాగే మ్యారేజ్ మ్యారిటీరియల్ లైఫ్ మీద ఇంపాక్ట్ ఉంటుంది, ఖర్చు ఎక్కువగా ఉంటుంది, స్థానచలనానికి అవకాశం ఉన్నది. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. సరే, ఇవన్నీ మనం ఎలా ఓవర్కమ్ చేస్తామంటే అనఘాష్టమి వ్రతం. ప్రతి కృష్ణపక్షంలోనూ అష్టమి తిథి రోజున దత్తాత్రేయ స్వామిని ఆరాధన చేయడానికి అనఘాష్టమి వ్రతం అనేటువంటి ఒక వ్రతం ఉన్నది. ఎవరైతే ఈ అనఘాష్టమి వ్రతం చేస్తారో వాడికి ఈ శని బాధలు, రాహు బాధలు తొలగిపోతాయి. ముప్పై నెలలు ఇబ్బంది పెట్టవలసినటువంటి గ్రహాలు ముప్పై నిమిషాలు ఇబ్బంది పెట్టి వదిలేస్తాయి అన్నాడు. గురుచరిత్ర చదివితే తెలుస్తుంది. కాబట్టి ఈ అనఘాష్టమి వ్రతము ప్రతిరోజు దత్తస్తవం చదువుకుంటూ ఉండడం, సిద్ధమంగళ స్తోత్రం చదువుకుంటూ ఉండడం, చిత్తా నక్షత్రం ఉన్నటువంటి రోజున దత్తక్షేత్ర దర్శనం చేసుకుంటూ ఉండడము, అలాగేనేమో ప్రతి వీలున్నంత వరకు దత్తనామ స్మరణం. ఎందుకంటే స్మరణ మాత్ర సంతుష్టాయ అన్నారు. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాద వల్లభ దిగంబర అనేటువంటి నామం నిరంతరం నోట్లో ఉంటే అసలు ఈ గ్రహస్థితి ఏమీ చేయలేదు. కాబట్టి ఆ రకంగా వెళ్ళండి. మీనరాశి వారికి ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మెరుగ్గా ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే నెల నెల జనవరి మీద ఫిబ్రవరి, ఫిబ్రవరి మీద మార్చి, మార్చి మీద ఏప్రిల్, ఇలా ప్రతి నెల కూడా అప్డేట్ అవుతూ ఒక్కొక్క నెల ఒక్కొక్క నెల మంచి ఫలితాలు వస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. స్వస్తి.